హాయ్.
మీ పేరు?
శోభన్ సీతారాం.
శోభన్ సీతారాం. అంత పెద్ద పేరు ఎవరు పెట్టారు? అంత పెద్ద పేరు ఎవరు పెట్టారు?
నేనే పెట్టేసుకున్నాను, ఎవరో పెడితే ఇబ్బంది అవుతుంది. నేనే పెట్టేసుకున్నాను, ఎవరో పెడితే ఇబ్బంది అవుతుంది.
ఎందుకు?
నాకు ముందున్న పేరు నచ్చలే.
ఏం పేరు ముందు?
అమ్మాయి లాగా సోను సోని అని పిలుస్తాను, నన్ను అమ్మాయి లాగా ఉందని చెప్పేసి మార్చుకున్నాను.
అంత పెద్ద పేరు పెట్టాలని ఎలా అనిపించింది పెట్టుకోవాలని?
పెద్దదైతే అందరూ పలకలేరు కదా, పెద్దదైతే అందరూ పలకలేరు కదా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అందరూ ఏమని పిలుస్తారు?
అందరూ ఆ సోని అని పిలుస్తారు మా ఊర్లో.
ప్రస్తుతానికి సోనియా అని పిలుస్తున్నారా?
ఊర్లో పిలుస్తారు, ఇక్కడ కాదు.
సరే, ఓకే. చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. అది ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ తడిచిద్ది, కానీ మన ప్రమేయం లేకుండా తడిచిద్ది. ఏంటి?
నాకు తెలీదమ్మా.
ఏంటి twenty four into seven four into seven?
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
తడిచి ఉండిద్ది.
నాచు. ఏ చాలా వస్తువులు ఉంటాయి కదా, ఒకటే అండి. ఏ చాలా వస్తువులు ఉంటాయి కదా, ఒకటే అండి.
ప్యారీ సమజ్ గయి.
అదే చెప్పండి, నాచు అయితే కాదు.
చేప. చేప కూడా నీటిలోనే ఉండిద్దిగా, చేప కూడా నీటిలోనే ఉండిద్దిగా. మీరు ఏదో ఒకటి అనుకుంటున్నారు, అది ఆన్సర్ కావాలి. మీరు ఏదో ఒకటి అనుకుంటున్నారు, అది ఆన్సర్ కావాలి. మీరు అలా చెప్పండి.
చేప ట్వంటీ ఫోర్ అవర్స్ తడిచే ఉండిద్ది, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్, కానీ మన ప్రమేయం లేకుండా తడిచిద్ది. ఏంటది?
ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది.
మనం ప్రమేయం లేకుండా తడిచే ఉండిద్ది.
రెండు ఉన్నాయి, ఒకటి మన ప్రమేయంతో తడిచేది, ఇంకోటి మన ప్రమేయం లేకుండా తడిచేది.
తెలియదు.
ఒకటి మన దగ్గర ఉంటది.
నాలుక, నాలుక.
నెక్స్ట్ బకెట్ ఇంకో ఆన్సర్. ఓకే, ఇంకో క్వశ్చన్. సింహాలు పచ్చి మాంసం ఎందుకు తింటాయి? సింహాలు పచ్చి మాంసం ఎందుకు తింటాయి?
సరదా, it's fun.
వండుకొని తినడం రాదు కాబట్టి, వాళ్ళ పిల్లలు సరిగ్గా వండట్లేదు కాబట్టి.
ఆ?
వాళ్ళ పిల్లలకి వంట రాదు కాబట్టి పచ్చి మాంసం తింటాను. వాళ్ళ పిల్లలకి వంట రాదు కాబట్టి పచ్చి మాంసం తింటాను.
అంతేగా, అంతేగా.
Right answer. Okay, bike లో పెట్రోల్ అయిపోతే ఏమవుతుంది?
తోసుకుని వెళ్ళడం జరుగుద్ది, ఇంకేమవుతుంది? తోసుకుని వెళ్ళడం జరుగుద్ది, ఇంకేమవుతుంది?
అవునా, నిజమా?
బండిలో పెట్రోల్ అయిపోతే బండి అయిపోయిద్ది. బండిలో పెట్రోల్ అయిపోతే బండి అయిపోయిద్ది.
అలాగే.
బండిలో పెట్రోల్ అయిపోతే బండి అయిపోయిద్ది. అలాగే చ- రెండు కాని బండి అయితే అనప సామాన్లు చేసేయడం బెటర్, ఇంక గుంజుకోవడం వేస్ట్ నన్ను.
అయ్యా, పెట్రోల్ అయిపోతే ఏమవుతుంది క్యాజువల్ గా?
బండి ఆగిపోయిద్ది. పెట్రోల్ అయిపోతే ఏమవుద్ది? బండి ఆగిపోయిద్ది. పెట్రోల్ అయిపోతే ఏమవుద్ది?
ఇంకా
అంటే అది
ఆ, I don't know, తెలియదు.
సరే, కొన్ని ఆ, చిన్న టాస్క్, కొన్ని యానిమల్స్ నేమ్స్ చెప్తాను, అవి సౌండ్ ఎలా చేస్తాయో చెప్పాలి.
అది మనకు రాదు.
జస్ట్ ట్రై చేయండి, చిన్న చిన్నవి, చిన్న పిల్లలు చేసేవి, ఓకేనా? కుక్క సౌండ్ ఎలా చేస్తుంది? కుక్క సౌండ్ ఎలా చేస్తుంది?
నాకు తెలీదమ్మా.
మూడు రకాలుగా ట్రై, మూడు రకాలుగా ట్రై.
ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది.
ఎందుకు లేడీస్ ని చూస్తే సరిపోయిద్దిగా.
What an intelligent boy.
అంటే లేడీస్ ని చూస్తే ఆహా, ఇప్పుడు మీరు అరిచి చూపించండి అయితే.
వాళ్ళు అలానే అరుస్తారుగా.
అదే మీరు అరిచి చూపించండి, అదే మీరు అరిచి చూపించండి.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
టాస్క్ ట్రై ట్రై చేయండి.
ఏమో తెలియదు. నాకు తెలియదు మచ్చి.
సరే, ఆ, కోడి పుంజు చెప్పండి. కోడి పుంజు ఎలా సౌండ్?
కుక్కురుక్కో కుక్కురుక్కో.
ఏంటి?
కుక్కురుక్కో.
ఇంకా మూడు రకాలుగా చేయాలి.
మూడు రకాలుగా.
ఆ.
అది ఏ కోడి పుంజు చెప్పండి? ఆడా మగ లేకపోతే రెండు కాని కోడి పుంజ?
ఏ కోడి
ఆడా మగ లేకపోతే రెండు కాని కోడి పుంజ?
ఏ కోడి
మళ్ళీ వేస్తాడు.
ఆడ ఆడ కోడి పుంజు ఒకటి, మగ కోడి పుంజు ఒకటి.
ఏ కోడి పుంజు అడిగి చెప్తాను.
కోడి
కోడి పుంజు అనుకో కుక్కురుక్కో అంత, కుక్కురుక్కో అంత,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
కుక్కురుక్కో అంటది. అంటే నువ్వు ఇక్కడికి రా అమ్మాయిని, ఇక్కడికి రా అమ్మాయిని.
ఆ.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఇంకో కోడి పుంజు కుక్క అంటది, కుక్క అంటది.
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
అది ఎందుకంటే నేను రాను అని చెప్తుంది అమ్మాయికి.
మరి చిన్న కోడి పుంజు?
చిన్న కోడి పుంజు అది ఎక్కడే గింజలు ఎత్తుకుంటది.
అదే సౌండ్ ఎట్లా?
అవునా కుక్క ఉంటది అది అంతే.
సరే, కుక్క చెప్పు ఇప్పుడు.
కుక్క
ఆ.
కుక్కది కావాలా బేపిది కావాలా చెప్పండి మీరు? కుక్కది కావాలా బేపిది కావాలా చెప్పండి మీరు?
కుక్కది.
కుక్క అంటే ఆడ కుక్క, బేపి అంటే మగుదాయి.
ఉమ్.
కుక్క అంటే ఆడ కుక్క, బేపి అంటే మగుదాయి.
ఉమ్.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
మీకు కుక్క గురించి కావాలా మగ మగ కుక్క గురించి?
ఆ, ఆడ కుక్క చెప్పండి. ఆడ కుక్క చెప్పు.
ఆడ కుక్క గురించి బౌ బౌ అంటది, బౌ అంటది, బౌ అంటది,
మగ కుక్క? చిన్న కుక్క పిల్ల
అంటది అంతే. మెల్లిగా అంటది అది.
ఏడ్చినప్పుడు ఎట్లా ఇస్తా ఏడుస్తుంది?
ఏడ్చినప్పుడా ఏమో నాకు పర్సనల్గా నేను ఎప్పుడు ఏడిపించలేదు. నేను చిన్నపిల్లల్ని కుక్క పిల్లల్ని ఎప్పుడు ఏడిపించలేదు, అందుకని నాకు తెలియదు. చిన్నపిల్లల్ని కుక్క పిల్లల్ని ఎప్పుడు ఏడిపించలేదు, అందుకని నాకు తెలియదు.
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఓకే, సరే చెప్పండి, బండిలో పెట్రోల్ అయిపోతే ఏమవుతుంది?
బండిలో పెట్రోల్ అయిపోతుంది.
ఉమ్.
ఏ బండిలో పెట్రోల్ అయిపోతుంది? ఏ బండిలో పెట్రోల్ అయిపోతుంది?
ఇప్పుడు ఒక బైక్ ఉంది, బైక్ లో పెట్రోల్ అయిపోయింది, ఏమైతుంది?
బండిలో పెట్రోల్ అయిపోతే ఆగిపోయింది, ఇంజిన్ వెళ్ళకుండా.
అయిపోయింది, ఇంకా ఇంకేం చేస్తుంది
పెట్రోల్ అయిపోయింది అవుతుంది, బండి అవుతుంది, ఇంకేం అవుతుంది? ఏమో నాకు
చెప్పండి ఆన్సర్. పెట్రోల్ ట్యాంక్ ఖాళీ అవుతుంది, ట్యాంక్ ఖాళీ అవుతుంది.
అవునా? నిజమా?
బైక్.
ఆ, నిజమే.
హాయ్ అండి, మీ పేరు?
హాయ్. కమల్ బాబు.
ఓకే, చిన్న ఫన్నీ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను.
అది ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ తడిచి ఉద్ది- ఉండిద్ది, కానీ మన ప్రమేయం లేకుండా తడిచిద్ది. ఎలా? ఏంటి?
ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది.
వాటర్.
అది ఏం తడిచిద్ది? ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ తడిచే ఉండిద్ది, ఏంటది? మన దగ్గర ఉంటుంది.
కళ్ళు.
కళ్ళు కళ్ళు ప్లస్.
కళ్ళు.
వాళ్ళు వీళ్ళు మైనస్.
కళ్ళు కాదు.
మన దగ్గరే ఉంటుంది, మన దగ్గరే ఉంటుంది.
అంతేగా, అంతేగా.
ఉమ్. కళ్ళు కూడా ఒక ఆన్సరే, కానీ ఇంకో ఆన్సర్. మన దగ్గర ఉంటది. కళ్ళు ఎలా చెప్పారో అది కూడా చెప్పండి. ఇటు మళ్ళీ.
కళ్ళేగా, కళ్ళేగా.
కళ్ళు కాకుండా ఇంకేం తడిచి ఉండదా? ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్
ఇంకేమో.
ఏం తడిచి ఉండదా?
నోస్.
ముక్క. ముక్కు ఎలా తడిచి?
లోపల.
ముక్కు తడిచి ఉంటుందా? ఆ?
లోపల ఉంటుందిగా, లోపల ఉంటుందిగా.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి.
ముక్కు తడిచి ఉంటుందా? లేదు.
జలుబు అయితే ఉంటుందిగా.
జలుబు కాకున్నా కానీ ఇది ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ తడిచి ఉండిద్ది.
నా తెలీదు, నా తెలీదు.
నాకు తెలీదమ్మా.
మన దగ్గర ఉంటే చెప్పారు, దగ్గరకు వచ్చి మీరు ఆన్సర్ చెప్తారు.
నాలుక, నాలుక.
Fantastic Firangi, you're amazing. Thank you.
Right answer. అప్పటి నుంచి అన్ని చెప్తారు. నాకు ఇంకా క్వశ్చన్, సింహాలు పచ్చి మాంసం ఎందుకు తింటాయి?
ఇంకోటి దొరకవు కాబట్టి అవే తింటాయి. ఇంకోటి దొరకవు కాబట్టి అవే తింటాయి.
నీ బొందరా, నీ బొంద.
ఇంకోటి దొరకవు కాబట్టి అవే తింటాయి.
ఇంకోటి ఎందుకు దొరకవు? అంటే వండినవి రెడీగా ఉంటాయా?
ఆ, అదే అంటే అవి ఆల్రెడీ ఫ్రెష్ గా ఉంటాయి కాబట్టి ఇంకా లాక్కొని, ఫ్రెష్ గా ఉంటాయి కాబట్టి ఇంకా లాక్కొని.
దొరక-
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
తింటాయి.
అంటే వండితే ఫ్రెష్గా ఉండవా?
అంతేగా.
ఆ?
అంతేగా, అంతేగా.
ఆ?
అంతేగా.
అంతేగా, అంతేగా.
కాదు.
మెత్తగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి.
ఫన్నీగా ఉంటుంది ఆన్సర్.
ఫ్రై ఫ్రై చేసుకుని తినలేవు కాబట్టి, ఫ్రై ఫ్రై చేసుకుని తినలేవు కాబట్టి, ఫ్రై చేసుకుని తినలేవు కాబట్టి.
సింహాలు. ఆ? Right answer. సరే, మీ మీ లైఫ్లో స్వీట్ మెమొరీ ఏంటి, బ్యాడ్ మెమొరీ ఏంటి?
స్వీట్ మెమరీస్ అంటే అన్ని స్వీట్ మెమరీస్, అన్ని స్వీట్ మెమరీస్.
ఆ, మొత్తం బ్యాడ్ మెమొరీ ఒకటి కూడా లేదా?
బ్యాడ్ మెమరీ అంటే మనం అనుకుంటే బ్యాడ్ మెమరీ, లేదంటే స్వీట్. మనం అనుకుంటే బ్యాడ్ మెమరీ, లేదంటే స్వీట్.
తమ్ముడు చాలా ఎదిగిపోయాడయ్యా.
మీ లైఫ్లో టాప్ టూ స్వీట్ మెమరీస్ చెప్పండి.
Sweet memories
లైఫ్ గర్ల్ ఫ్రెండ్ లేదు.
అది స్వీట్ మెమరీ.
స్వీట్ మెమరీగా.
స్వీట్ మెమరీ అయినది చెప్పండి, లేనిది కాదు.
గర్ల్ ఫ్రెండ్ లేకపోతే స్వీట్ మెమరీగా. గర్ల్ ఫ్రెండ్ లేకపోతే స్వీట్ మెమరీగా. ఎంజాయ్ చేస్తాం.
అదే ఏదైనా ఒక పాయింట్ చెప్పండి, ఏదో ఒకటి మీ లైఫ్ లో బాగా ఎంజాయ్ చేసిన మూమెంట్.
ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తాం. అదే అదే వెకేషన్స్ అలాగా.
అదే ఎప్పుడు, ఎక్కడ? వెకేషన్స్కి వెళ్ళినప్పుడు మెయిన్గా ఎక్కడ ఎంజాయ్ చేస్తారు?
నేనైతే లంబసింగి వెళ్ళా, అక్కడ అక్కడ ఎంజాయ్ చేస్తాను.
ఉమ్, అక్కడ బాగా ఎంజాయ్. బ్యాడ్ మెమొరీ ఏం లేదా?
బ్యాడ్ మెమరీస్
ఎప్పుడైనా బాధపడడం, ఏడవడం, బాధగా ఫీల్ అవ్వడం.
బ్యాడ్ మెమరీస్ అంటే ఇంకా అలాగే
అయ్యో, లైఫ్ లో ఉంటది కదా, ఒక్కటనే ఉంటది కదా.
ఉంటుందంటే న నమ్మిన వాళ్ళు అలా అంతే.
మీరు తీసుకోరా? Okay, thank you.